హలో అండి, అందరికీ హాయ్ అండి. ఇప్పుడు వచ్చేసి మనము ట్వంటీ సిక్స్ సైజ్ బ్లౌజ్ అండి. ట్వంటీ సిక్స్ సైజ్ బ్లౌజ్కి మనం నాలుగు భాగాలు చేయాలి కదా, ఫోర్త్ టేబుల్తో వేసుకోండి. ఓకేనా? ఆరున్నర వస్తుంది. ఇంచ డాట్ కోసం రెండు ఇంచులు ఖర్చు కోసం. ఓకేనా అండి? మొత్తం కలిపేసి మనకి పది ఇంచులు, పొడవు వచ్చేసి పదమూడు ఇంచులు అండి. ఇక్కడ క్రాస్ ఏం లేదండి, బాగానే ఉంది. ఓకేనా? ఇక్కడ నుంచి ఇదే పదమూడు ఇంచులు ఇలా పెట్టుకోండి. ఇక్కడ నుంచి పది ఇంచులు ఇలా పెట్టుకోండి. ఇప్పుడు ఇది చూడండి, నెక్ షోల్డర్ కలిపి ఐదు ఇంచులు తీసుకోండి. నెక్ షోల్డర్ కలిపి ఐదు ఇంచులు తీసుకోండి. షోల్డర్కి మూడు ఇంచులు తీసుకోండి. నెక్కి రెండు ఇంచులు తీసుకోండి. ఓకేనండి. తర్వాత ఇది వచ్చేసి చంక డౌన్ వచ్చేసి ఐదు ఇంచులు తీసుకోండి. చూద్దాము సరిపోతుందా లేదా అని. ఓకేనండి. ఇప్పుడు ఇక్కడికి వచ్చి కూడా ఐదు ఇంచులు ఇలా గీసుకున్నాం. మిడిల్లో గీత, ఇక్కడికి వచ్చి ఒకటి పావు తీసుకోండి లోతు. ఓకేనండి. ఇలా కలిపేసేయండి. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి మనకి నడుము లూజు ఆరున్నర ఇంచ, ఏడున్నర కదండి. ఈ ఏడున్నర ఇక్కడ తీసుకోండి. తీసుకొని ఇలా కలిపేసేయండి. ఓకేనండి. ఇప్పుడు మనకి నెక్ ఇది వచ్చేసి పలక మెడ వచ్చిందండి. ఐదు ఇంచులు, కింద హాఫ్ ఇంచ, పైన పావు ఇంచ, ఐదు ముప్పావు తీసుకోండి. ఓకేనండి. ఇప్పుడు ఇది వచ్చేసి పలక మెడ అండి. ఇక్కడ రెండు ఇంచులు తీసుకున్నాం కదా, అదే రెండు ఇంచులు ఇక్కడ తీసుకోండి. ఓకేనండి. ఇప్పుడు రెండు లైన్లు ఇలా కలపండి, ఇలా కలిపేసేయండి. ఓకేనండి. ఇక్కడ మనం ఖర్చు కోసం హాఫ్ ఇంచ్, ఇక్కడ ఖర్చు కోసం హాఫ్ ఇంచ్. ఓకేనండి. ఇప్పుడు మనం ఇది నెక్ చూద్దాం, అది చంక చూద్దాము సరిపోయిందా లేదా అనేసి. సరిపోయిందండి. మనకి ఆరున్నర ఆరున్నర ఖర్చు కోసం హాఫ్ ఇంచ్, ఏడున్నర, ఏడు. ఇక్కడ మనం చూద్దాం కరెక్ట్గా వచ్చిందా రాలేదా అని. ఇలా తిరగలేసుకొని ఇలా కుట్టేసుకొని. ఓకే అండి, కరెక్ట్గా వచ్చింది, సరిపోయిందండి. ఓకేనండి. ఇప్పుడు మనం మెడ కూడా చూద్దాము.
మనకు ఒక హాఫ్ ఇంచ్ పావు ఇంచ దిగిందండి ఇక్కడ, చూద్దాము. కొంచెం ఒక పావు ఇంచ ఏదైనా ఇబ్బందే కదా వాళ్ళకి, అప్పుడు మడే జారిపోతుంది మళ్ళా. ఓకేనా అండి, ఇప్పుడు సరిపోయింది కరెక్ట్గా. చూసుకోండి ఒకసారి. ఓకేనండి, ఇప్పుడు మనం కట్ చేద్దాం. క్రాస్ అని చెప్పా కదా, ఒక పావు ఇంచు ఇలా క్రాస్ తీసుకోండి. ఇక్కడ ఒక టక్. ఓకేనండి, ఇప్పుడు హ్యాండ్స్, ఇది చిన్న సైజు బ్లౌజు కానీ ఆ సిస్టరు మీటర్ ఇచ్చారు, చూసుకోలేదనుకుంటా. పెద్ద సైజు వాళ్ళేమో మీటర్ అడిగితే మీటర్ ఎందుకు అంటారు కదండి, కానీ చాలీ చాలకుండా ఇచ్చినా కూడా మనం అడ్జస్ట్ చేయాలి. కొంత మటుకు చేయగలం కానీ ఎక్కువ చేయలేం కదా. ఇప్పుడు ఇది వచ్చేసి లైనింగ్ బ్లౌజ్ క్లా కాదు కాబట్టి మనకి ప్లెయిన్ బ్లౌజ్ అండి. మనం హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచే తీసుకుంటాం కదా, దీనికి ఒకటిన్నర ఇంచులు తీసుకోవాలి ఖర్చు. చూడండి, నాకు ఇది ఐదున్నర ఉంది. అయితే ఆ సిస్టర్ ఆరు ఇంచులు ఇంకొక హాఫ్ ఇంచు పెంచమన్నారు. హాఫ్ ఇంచు కలిపితే మనకి ఆరించులు, ఆరించులు ఒకటిన్నర ఇంచులు ఖర్చు, ఏడున్నర ఇంచులు పెట్టుకోవాలి. ఏడున్నర ఇంచులు కదండి. ఇప్పుడు ఇదే ఏడున్నర ఇంచులు ఇక్కడికి పెట్టేసుకొని ఇప్పుడు మనకి ఇది వచ్చేసి ఇంచు తీసుకోవాలండి.
ఇంకా ఎక్కువ తీసుకున్నా బాధ లేదు, ఇంచున్నర తీసుకున్నా మనం హాఫ్ ఇంచ అట్లా మడిచి కుట్టుకున్న ఇంచ చేతి పని చేసుకోవాల్సి వస్తుంది. ఓకేనా అండి. ఇప్పుడు ఇది వచ్చేసి ఆరు ఇంచులు పొడవు, మనకి ఇక్కడ లూజ్ వచ్చేసి నాలుగున్నర అండి. ఇదే నాలుగున్నర ఇక్కడ పెట్టేసుకొని చూసారా మళ్ళీ ఇంకొకళ్ళు వచ్చారు, గంట మోగుతుంది. ఇప్పుడు ఇది మనం లోతు వచ్చేసి మూడించులు తీసుకుందామండి, ఎందుకంటే చిన్న సైజ్ బ్లౌజ్ కదా, మూడించులు తీసుకుందాము. కింద కూడా అదే మూడించులకి ఇలా మార్క్ చేసుకోండి, కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు మనకు ఎంత వచ్చిందండి, ఆరున్నర ఇంచులు వచ్చింది కదా చంక లూజు. అదే ఆరున్నర ఇంచుల్ని మనకి ఖర్చుతో కలిపి ఏడు వచ్చింది, ఆరున్నర ఇంచులు ఇక్కడ పెట్టేసుకొని ఇలా గీసుకోండి. ఇప్పుడు ఇక్కడ నుంచి అంటే ఇంచున్నర ఇక్కడ నుంచి ఇలా ఒక పావించ తీసుకొని ఇలా కట్ చేయండి. ఇక్కడ స్ట్రైట్ గీతుంది కదా, దీని మీద మీరు కట్ చేయొద్దు, ఒక పావించ లోపలికి తీసుకోండి. ఓకేనండి. ఇలా రెండించులు ఖర్చు. పెద్ద సైజు బ్లౌజులకి అయితే చంక ముక్కలు పడతాయండి, చిన్న సైజు బ్లౌజులకి అయితే చంక ముక్కలు పడవు. ఓకేనండి. ఇక్కడ టక్కు పెట్టుకొని ఇప్పుడు ఇక్కడ లోతు తీసుకుందామండి, హాఫ్ ఇంచ్ లోతు. ఓకేనండి, ఇది అయిపోయింది. ఇలా పెట్టేసుకొని ఇది కూడా క్రాస్ కటింగేనండి. సేమ్ ఎలా ఉందో అలానే గీసేసుకుందాం. ఒక పావు ఇంచు, ఇక్కడ ఒక పావు ఇంచు తీసుకోండి ఉసులు బట్టి కాసా బట్టికి. ఓకేనా అండి. ఇప్పుడు ఇది అలా గీసుకోండి. ఇది వచ్చేసి మెడ మనకి ఐదు ఇంచులు అండి. ఇదే ఐదు ఇంచులు ఇలా గీసేసుకొని ఇక్కడ నుంచి ఇలా పెట్టేసుకోండి. ఓకేనండి. ఇక్కడ కూడా మనం ఐదు ఇంచులు తీసుకున్నాం కదా, ఇదే ఐదు ఇంచులు ఇలా గీసుకొని ఇక్కడ మనం పావించు తీసుకుంటాం కదా ఖర్చు, ఖర్చు కాదు లోతు. ఓకేనండి. అదే పావించు, హాఫ్ ఇంచు చెస్ట్ పొడవు. ఓకేనండి. ఇప్పుడు ఇలా గీసుకోండి. ఇది చూసారా మీరు, మీకు చూపించడానికి నేను గీసా. ఇది వచ్చేసరికి ఇక్కడ మనం స్ట్రైట్ గీసుకున్నాం కదా, ఇది ఇక్కడికి వచ్చింది. ఇప్పుడు దీన్ని ఇలా కలిపి ఇలా గీయాలన్నమాట. చూసారా, ఇలాంటి బ్లౌజులు కూడా వస్తాయండి. ఇప్పుడు మనం క్రాస్ బెల్ట్, షేప్ బెల్ట్, ఇక్కడ ఇంకా క్రాస్ వస్తుంది అనమాట. ఇలా కూడా ఉంటాయి చూసుకోండి. మనం జాకెట్ని బట్టి కుట్టాలి కదా, మన ఇష్టం కాదుగా. ఓకేనా అండి. ఇప్పుడు చూద్దాం. ఓకేనండి, సరిపోయిందండి. కట్ చేసుకుందాం.
చిన్న సైజ్ బ్లౌజ్ కదండి, అంటే ఏజ్ ఎక్కువే ఉంటుంది ఆ సిస్టర్కి, కాకపోతే సన్నగా ఉంటారు. చూసారా, ఇలా వచ్చి ఇలా తిరిగింది. ఓకే అండి, ఇప్పుడు మనం డాట్ కోసం ఇక్కడ రెండున్నర ఇంచులు తీసుకోండి. మనం మూడు ఇంచులకి తీసుకుంటాం కదా, రెండున్నరకి తీసుకోండి. చిన్న బ్లౌజ్ కదా, రెండు ఇంచులు తీసుకోండి. రెండున్నర ఇంచులు పొడవు. ఓకేనండి. తర్వాత నాలుగున్నర, రెండు బావు, ఇది వచ్చేసి రెండు ఇంచులు తీసుకోండి. ఇది వచ్చేసి మిడిల్లో ఇలా తీసేసుకోండి. ఓకేనండి, అయిపోయింది. ఇప్పుడు ఇది వచ్చేసి నడుం బెల్ట్ అండి. ఓకేనా. ఇప్పుడు షేప్ బెల్ట్. షేప్ బెల్ట్ని మేము మా సైడ్ క్రాస్ బెల్ట్ అని అంటామండి. క్రాస్ బెల్ట్, అందుకని నాకు క్రాస్ బెల్ట్ క్రాస్ బెల్ట్ అని అని వస్తుంది. ఇది వచ్చేసి ఏడించులు ఖర్చు, రెండించులు, ఇది వచ్చేసి మూడించులు, ఇటు కూడా మూడించులు. చిన్న సైజ్ బ్లౌజ్ కదా, మధ్యలో రెండు ఇంచులు. ఓకేనండి. ఇప్పుడు చూడండి మీకు ఇది ఎలా వస్తుందో. ఇటు సైడు ఒకలాగే ఉంటుంది, ఇటు సైడు ఒకలాగే ఉంటుంది, రెండు కూడా ఒకేలాగా ఉంటాయండి.
మనం ఉక్సులు పట్టికి వెళ్ళి మూడు ఇంచులు మూడున్నర ఇంచులు పెట్టుకుంటే నడుంకి వెళ్ళి వచ్చేసరికి సైడ్కి జాయింట్కి వెళ్ళి మూడు ఇంచులు పెట్టుకుంటాం కదా. దీనికి వచ్చేసి అలా కాదండి, ఇటు సైడ్ మూడు ఇంచులు, ఇటు సైడ్ మూడు ఇంచులు. కొన్ని కొన్ని బ్లౌజులు ఇలా వస్తుంటాయి, చూసుకోవాలండి. ఓకేనండి. ఇప్పుడు మనకు కావాల్సింది మెడపట్టి అండి. మెడపట్టికి మనం ఇలా స్ట్రైట్గా అయినా తీసేసుకోవచ్చు, లేదంటే మన క్లాత్ ఉంది కాబట్టి ఏం చేద్దామంటే ఇలా బ్లౌజ్ పెట్టేసేసి ఇది ఏదైతే ఉందో ఇలా గీసేసుకుందాం. ఓకేనండి. ఇలా గీసేసుకొని ఇప్పుడు ఇంచున్నర, ఇక్కడ కూడా ఇంచున్నర ఇలా పెట్టేసుకొని ఇలా గీసుకొని కట్ చేసుకోండి. ఇది కనుక మీకు స్టిచ్చింగ్ వీడియో కావాలంటే నేను పెడతానండి, కామెంట్లో తెలియజేయండి. ఓకేనా అండి. ఇలా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకొని నెక్కి వేసేసుకోవచ్చు అనమాట. తర్వాత మనం ఫ్రంట్ పార్ట్కి క్రాస్ తీసుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఇలా తీసేసుకోండి, అయిపోతుంది మనకి. ఇది వచ్చేసి ఉక్సులు పట్టికి కాజా పట్టికి వేసేసుకోవచ్చండి. ఇది పలక మెడకి రౌండ్ మెడకి ఉన్న తేడా, చిన్న బ్లౌజులకి పెద్ద బ్లౌజులకి ఉన్న తేడా. ఇది వచ్చేసి ట్వంటీ సిక్స్ సైజ్ బ్లౌజ్ అండి. ఓకేనండి. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా అండి. Thank you అండి.